ప్రభుతోనే ప్రారంభం, ప్రభుదయం ప్రతి వ్యక్తికి దీవెనకరం.
ప్రభుదయం అందరికీ ప్రైజ్ లార్డ్. బాగున్నారా? ఇదే వాగ్దానము యెషయా గ్రంథము 45వ అధ్యాయము 22వ వచనము. భూదిగంతముల నివాసులారా, నా వైపు చూచి రక్షణ పొందుడి. దేవుడను నేనే, మరి ఏ దేవుడును లేడు. ఈ ఉదయకాల సమయంలోని ఇలా రోషం కలిగి చెప్పిన వారు ఈ లోకంలో ఎవరు లేరండి. దేవాది దేవుడు, రోషం కలిగిన దేవుడు చెప్తున్నాడు, నేను తప్ప వేరొక దేవుడు నీకు ఉండకూడదని ఆయన పదాజ్ఞల్లో మొదటాజ్ఞగా రాయబడి ఉంది. ఈ ఉదయకాల సమయంలోని ఆయన వైపు నిన్ను చూడమంటున్నారు. ఎందుకంటే చాలాసార్లు మనం మనుషుల వైపు చూస్తాము, మోసపోతాం. మనుషుల వైపు చూస్తాము, మునిగిపోతాం. మనుషుల వైపు చూస్తాము, విసారిపోతాం. మనుషుల వైపు చూస్తాము, నిరాశ పడతాం. కానీ దేవుని వైపు చూస్తే దేవుడు మనల్ని రక్షణిస్తానని చెప్తున్నాడు. ఈ లోకంలో ఆయన మించిన రక్షణ ఇంకేది మనకు లేదండి. కాబట్టి ఉదయకాల సమయంలోని ఆయన వైపు చూద్దాం, గొప్ప రక్షణ పొందుకుందాం. ప్రార్థన చేద్దాం. యేసయ్యా, నీకు వందనాలు చెల్లిస్తున్నాం ప్రభువా. నీవు తప్ప వేరే దేవుడు మాకు ఎవ్వరూ లేరు తండ్రి. పైన ఆకాశం అందే గాని, భూమి అందే గాని, సముద్రం అందే గాని మాకు ఏ ప్రతిమ గాని, ఏ దేవుడు గాని, ఏ మనుషులు గాని మాకు లేరు ప్రభువా. మీరే మా దేవుడుగా, రాజుగా, యజమానుగా, తండ్రిగా ఉండి అయ్యా తండ్రి దేవా, మీ వైపు చూసేవారిగా ఉండే భాగ్యం దయచేయండి. మనుషుల వైపు చూస్తే ప్రభా మేము మోసపోతాం, మనుషుల వైపు చూస్తే మేము నలిగిపోతాం ప్రభా, కృంగిపోతాం నాన్న. అయ్యా నీ వైపు చూసి మేము రక్షణ పొందుకునేవారుగా, అయ్యా మా జీవితాల్లో కార్యాలు చేసేవారుగా, అయ్యా తండ్రి మా బ్రతుకులోని వెలుగును చూసేవారుగా కృప చూపించవలసిందిగా వేడుకుంటూ నజరేయుడైన ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్.